హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం రేపు వరలక్ష్మి వ్రతం ఉంది కదా, దాని గురించి చాలామంది భక్తులకి అవసరం అవుతుందని చెప్పేసి ఒక WhatsApp status create చేసుకోవడం కోసం ఈ వీడియో అయితే తయారు చేస్తున్నాను. సో దీనిలో అన్నీ కూడా Gods ఇమేజ్ తీసుకోవాలండి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవిది కాబట్టి ఆ images అయితే తీసుకోండి. తీసుకొని వాటికి కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవాలి. అంతకన్నా ముందు కైన్ మాస్టర్ యాప్ను ఓపెన్ చేసుకొని ఇక్కడ నేను ఒక టెంప్లెట్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు ఆ టెంప్లెట్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి images తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను ముందుగానే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ ఇమేజ్ తీసుకొని దీని బ్యాక్గ్రౌండ్ అయితే మనం రిమూవ్ చేయాలి. దీని గురించి మ్యాజిక్ రిమూవర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ఈ విధంగా రిమూవ్ చేయండి. కొన్ని images మనకి మ్యాజిక్ రిమూవర్ ద్వారా కూడా రిమూవ్ అవ్వవు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి క్రోమ్లో సెర్చ్ ఆప్షన్లో ఇస్తే మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అక్కడ మనం ఏ ఇమేజ్కి అయితే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఆ ఇమేజ్ని ఇస్తే బ్యాక్గ్రౌండ్ ఈ విధంగా అయితే రిమూవ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి, రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని టైప్ చేయండి. ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అని వస్తుంది. ఇమేజ్ అప్లోడ్ చేయగానే మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయిపోతుంది. దాన్ని ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసుకుంటే మన గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. అలా మనకు కావాల్సిన ప్రతి ఇమేజ్కి కూడా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసి ఇప్పుడు నేను తీసుకున్న ఆ images అన్నీ కూడా కైన్ మాస్టర్లో తీసుకుంటున్నాను. అంటే ఏదైతే బ్యాక్గ్రౌండ్ నేను రిమూవ్ చేశానో ఆ images అన్నీ కూడా ఇప్పుడు నేను కైన్ మాస్టర్లో తీసుకుంటున్నాను. సో ఈ విధంగా ఫస్ట్ ఒక త్రీ images తీసుకోండి. ఇక్కడ మీ ఇష్టం అండి, కంప్లీట్గా అది మీ ఇష్టమే. మీకు ఎన్ని images కావాలంటే అన్ని images తీసుకొని scrolling అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నేనైతే త్రీ images తీసుకుంటున్నాను. సో ఈ త్రీ images కూడా డిఫరెంట్గా ఉంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు లేయర్ని కొంచెం పెంచుకోండి Video లెంత్ కోసం. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఈ త్రీ ఇమేజెస్ని త్రీ పొజిషన్స్లో పెట్టుకోండి. సో ఫస్ట్ లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, అలాగే టాప్లో ఒకటి. ఈ విధంగా మనకి కనిపించకుండా పెట్టుకోవాలి. images అన్నీ కూడా కవర్ చేస్తేనే మనకి scrolling పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేయండి. ఫస్ట్ ఏ ఇమేజ్కి మనం scrolling ఇవ్వాలి అనుకుంటున్నామో ఆ ఇమేజ్ మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఆ ఇమేజ్ చివర కర్సర్ ఉంచుకొని ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మైనస్ అవుతుంది. మైనస్ అయిన తర్వాత ఇమేజ్ని ఏ ప్లేస్లోకి రావాలి scrolling అనేది అంతవరకు జరుపుకోండి.
సో scrolling అనేది మీరు మూవ్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు రైట్ సైడ్ కూడా నేను ఆ విధంగానే చేస్తున్నాను. ఒక ఇమేజ్ తీసుకోండి, దాన్ని scrolling ఇవ్వాలి అనుకున్నప్పుడు కర్సరు ఆ ఇమేజ్ చివర పెట్టుకొని ప్లస్ సింబల్ని మైనస్ చేసుకోండి. అలా ఎప్పుడైతే మనకి మైనస్ సింబల్ కనిపిస్తుందో అప్పుడు scrolling ఈ విధంగా అయితే ఇవ్వండి. ఇప్పుడు ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏ విధంగా scrolling ఇచ్చామో అదే విధంగా ఆ images అనేవి మూవ్ అవుతాయి. ఒకసారి చూడండి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మూవ్ అవుతున్నాయి. సో అవి ఎక్కడి నుంచి వచ్చాయని చాలామందికి డౌట్ వస్తుంది. అది బ్యాక్గ్రౌండ్లో నేను ఇచ్చిన పార్టికల్ ఇమేజ్ అండి. సో అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మరో scrolling ఇద్దాం. దాని గురించి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్న మరికొన్ని images అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా images తీసుకోవచ్చు, సేమ్ images అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో నేను ఇక్కడైతే నాకు నచ్చిన మరో మూడు ఇమేజెస్ని తీసుకుంటున్నాను. ఇలా మనకు నచ్చిన images తీసుకున్న తర్వాత ఇప్పుడేం చేయాలి అంటే వాటిని ఫుల్గా కవర్ చేసుకోవాలి. scrolling ఏ ప్లేస్ నుంచి రావాలో ఆ ప్లేస్లో ఫుల్గా కనపడకుండా కవర్ చేసుకోవాలి. Left side, right side, top అయితే నేను images సెట్ చేసుకొని ఈ విధంగా లేయర్ని డ్రాగ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఎప్పుడైతే మనం scrolling ఇవ్వాలి అనుకుంటున్నామో అప్పుడు ఆ లేయర్ చివరన కర్సర్ని పెట్టి ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది, అది మైనస్ అవుతుంది క్లిక్ చేస్తే. సో ఇప్పుడు ఎప్పుడైతే మైనస్ అవుతుందో అప్పుడు మనం scrolling ఈ విధంగా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను లెఫ్ట్ నుంచి రైట్కి ఇచ్చాను, నెక్స్ట్ రైట్ నుంచి లెఫ్ట్కి అయితే ఇమేజ్ని స్క్రోల్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ మీద నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేయండి. ఒక్కొక్కసారి ఫోటో సైజు చాలా స్మాల్గా ఉంటుంది, ఈక్వల్గా రావాలి కాబట్టి వాటిని డ్రాగ్ చేసుకోండి. తర్వాత టాప్లో ఉన్న ఇమేజ్ కూడా scrolling ఇచ్చాను. ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న ఇమేజ్ సైజుని పెంచుకున్నాను. సో ఇప్పుడు చూడండి, ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇలా scrolling ఇచ్చిన తర్వాత వీటిలో ఏదైనా చిన్న అడ్జస్టెస్ చేసుకోవాలనుకుంటే ఆ ఇమేజ్ సైజ్ తగ్గించుకోవడం, పెంచుకోవడం, అలాగే లేయర్స్ని ఈక్వల్గా వచ్చేలా చూసుకోవడం అన్నీ కూడా మనం కరెక్ట్గా మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. ఇప్పుడు చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఇమేజ్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడేం చేయాలి, ఇంకా స్పెషల్ ఎఫెక్ట్స్ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే మనం ఇవ్వచ్చండి. సో దాని గురించి మన గ్యాలరీలో ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ ఇలా కిందకు పడుతున్నట్లుగా ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ వీడియోని ఇప్పుడు ఇక్కడ తీసుకొని బ్లెండింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే స్క్రీన్ అనే ఆప్షన్ వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే ఈ విధంగా రోజ్ ఫ్లవర్స్ అనేవి కింద పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఫుల్ స్క్రీన్ రావాలి. దీని గురించి ఏం చేయాలంటే ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇమేజ్ మొత్తం మీద కూడా రోజ్ ఫ్లవర్స్ పడుతూ ఉంటాయి. చూడడానికి కూడా చాలా చాలా అయితే బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది.
ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సో Gods images అనేవి ఈ విధంగా మూవ్ అవుతున్నాయి. ఆ images మీద రోజ్ ఫ్లవర్స్ పడుతూ చూడడానికి ఎంతో బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఈ విధంగా మనకు నచ్చిన విధంగా అయితే ఇలా ఒక వీడియోని తయారు చేసుకున్న తర్వాత ఇంకా ఏదన్నా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చండి. మనకి టెంప్లెట్స్ మనకు నచ్చినవన్నీ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మనకు తగ్గట్టుగా వీడియోని అయితే తయారు చేసుకోవచ్చు. లిరిక్స్ ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే లిరిక్స్ కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇక్కడ నేను నా సబ్స్క్రైబర్స్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అని చెప్పేసి టైప్ చేస్తూ అందరికీ విషెస్ తెలియజేయాలనుకుంటున్నాను. సో ఆ విధంగా టైప్ చేసి ఇక్కడ ఫాంట్ స్టైల్ మార్చుకుంటున్నాను. ఆల్రెడీ దీని గురించి చెప్పాను, ఫాంట్ స్టైల్ ఏ విధంగా మార్చుకోవాలి, కలరింగ్ ఏ విధంగా ఇవ్వాలి, ఇవన్నీ కూడా బేసిక్స్ అండి. ఇవన్నీ కంపల్సరీ వచ్చేసేయాలి అందరికీ కూడా. సో ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడేం చేయాలి అంటే దీనికి కూడా scrolling అయితే ఇద్దాము. సో scrolling ఇవ్వాలంటే ఫస్ట్ ఏం చేయాలి, మనం దేనికైతే scrolling ఇవ్వాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఫస్ట్ దీన్ని కవర్ చేస్తూ అంటే కనిపించకుండా పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ బాటమ్ నుంచి scrolling ఇవ్వాలి అనుకుంటున్నాను కాబట్టి ఇలా ఒకసారి చూడండి, స్క్రీన్ మీద నేను ఏ విధంగా చేస్తున్నానో చూడండి. text ఇలా ట్రాక్ చేసుకొని కిందకి కనిపించకుండా పెట్టి ఇక్కడ ప్లస్ సింబల్ని మైనస్ చేసుకొని ఇలా పైకైతే scrolling ఇస్తున్నాను. సో ఇదే విధంగా మీరు కూడా ఇవ్వండి. ఒకసారి మనం చేసిన ఈ వీడియోని ప్లేస్ చేసి చూద్దాము. అప్పుడు ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇలా మనకి నచ్చిన ప్రతి ఇమేజ్కి text కూడా మనం scrolling అయితే ఇవ్వచ్చు. అది కూడా మనకి నచ్చినట్లుగా ఇవ్వచ్చు. ఈ వీడియోకి ఒక సాంగ్ని యాడ్ చేస్తూ లిరిక్స్ టైప్ చేసి కూడా మనం ఒక లిరికల్ వీడియోగా తయారు చేసుకోవచ్చు. సో ఏదైనా మన చేతుల్లోనే ఉందండి. మనకి కొంత ఎడిటింగ్ వస్తే మనకి నచ్చిన విధంగా అయితే ఇమేజెస్ని వీడియోస్ని ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. చాలామంది ఎడిటింగ్ రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో నేను వారందరిని దృష్టిలో పెట్టుకొని ఎడిటింగ్ కోర్స్ అయితే నేను స్టార్ట్ చేశాను. సో ఎడిటింగ్ కోర్స్ వల్ల మీరు డబ్బుల కోసమే చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. డబ్బు కోసమే వీడియో ఎడిటింగ్ నేర్పాలి అనుకుంటే ఇలా వీడియోస్లో ఫ్రీగా అన్నీ చెప్పం కదా. కాబట్టి నేను కొత్త కొత్తగా యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరిని దృష్టిలో పెట్టుకొని వారు యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు, కానీ వీడియో ఎడిటింగ్ అనేది రాదు. సో వాళ్ళందరి గురించి, ముఖ్యంగా బిగినర్స్ గురించే నేనైతే ఈ కోర్స్ని అయితే స్టార్ట్ చేశాను. సో జూమ్ మీటింగ్ ద్వారా మీరు నాకు కనిపిస్తారు, నేను మీకు కనిపిస్తాను. నేను నా సిస్టంలో ఎడిట్ చేసే మొత్తం కూడా మీ ఫోన్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఆ మీటింగ్లో నేను వీడియో ఎడిటింగ్ చేస్తుంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ అడగొచ్చు. సో ఈ కోర్స్ అయితే మీ అందరికి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది. అతి తక్కువ ధరకే నేను ఈ కోర్స్ అయితే స్టార్ట్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను నా ఇన్స్టాగ్రామ్ ద్వారా రీచ్ అయితే అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది మన ఛానల్ హోమ్ పేజ్లో పైన లింక్ అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా అయితే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రీచ్ అయితే అవ్వచ్చు.